అధ్యక్షుడికి ధనాపేక్ష ఉండకూడదని అర్హతలో వ్రాయబడితే ఈరోజు అడుక్కు తినే వాళ్ళంతా సేవకులయ్యారు, ధనాపేక్ష కలిగిన వాళ్ళంతా సేవకులయ్యారు. ఈ మధ్య ఒక స్టైల్ వచ్చింది, అంటే అడుక్కు తినే దాంట్లో ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తాయి వీళ్ళకి, అంతే కదా. నిష్ణాతులు అన్నమాట వీళ్ళు, ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు. ఎందుకు? అడుక్కు తినే దాంట్లో. అంతకుముందు కాను పెట్టి పెట్టి కానుకేసేవాళ్ళు, ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? కవర్లు ఇస్తున్నారు. అందరి కవర్లు ఇవ్వడం, బ్లాంక్ కవర్ ఇస్తారా? దాని మీద ఏమైనా ఉంటుందా? ఏముంటాయి చెప్పండి టైటిల్స్? స్వేచ్ఛార్పణం అని, దశం భాగం అని, అనాథ పిల్లలకని, కొత్తగా కొడుతున్న హాస్పిటల్ కని, లేకపోతే చర్చ్ కన్స్ట్రక్షన్ కని, లేకపోతే సువార్త పరిచర్యకని, మిషనరీ పరిచర్యకని, సేవకుని కుటుంబానికని, ఇలా 10-15 లిస్ట్ ఇస్తాడా? దాని మీద కనీసం ఒక్కొక్క దానికి 100 రూపాయలు రాసిన చివరికి వచ్చేప్పటికి 1000 రూపాయలు వచ్చాయి. మరలా దానికి ఏమిస్తారు తెలుసా? పేరు, అడ్రస్సు, ఫోన్ నెంబరు. ఎందుకని? అయ్యో నా పేరు రాశాను కదా, నా పేరు రాసినప్పుడు ఇంత తక్కువ ఇచ్చానని ఆయన తెలిస్తే ఎలా? Mind game. ఇంకొంతమంది ముదిరిపోయారు. ఎంత ముదిరారంటే బ్లాంక్ ఇవ్వట్లే ఎక్కడ, 500, 1000, 1500, 10,000 అలా పెడుతున్నారు. వాళ్ళే ఆప్షను మనకివ్వట్లే, అందరూ 100 రాస్తున్నారని ఖచ్చితంగా 500 దగ్గర 1000 దగ్గర టిక్ వేయాలి. ముక్కు పిండి వసూలు చేస్తున్నారు కదా. ఇదేం తెలియజేస్తుందంటే ధనాపేక్షను గురించి తెలియజేస్తుంది. వీళ్ళు డిస్క్వాలిఫైడ్, పాస్టర్స్గా ఉండడానికి డిస్క్వాలిఫైడ్.